Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. Welcome to Palle Velugu news. ఈరోజు మనం గుర్రంపోడు మండలం ఒట్టికోడు గ్రామంలో ఉన్నాం. ఒట్టికోడు గ్రామానికి చెందినటువంటి బీఆర్ఎస్ మండల మాజీ అధ్యక్షులు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కేసాని వెంకటరెడ్డి గారితో కొద్దిసేపు ఇంటర్వ్యూ కార్యక్రమంలో మనం ఉన్నాం. నమస్కారం అండి వెంకట గారు.
నమస్కారం అండి, మీ పల్లెవెలుగు ఛానల్కి కూడా నమస్కారం.
మీరు ఇక్కడ ఈ గ్రామంలో పొలిటికల్గా అంటే రాజకీయ నేపథ్యం అనేది మీ కుటుంబంలో మరి మీ నాన్నగారు కానీ ఇంతకుముందు కానీ ఎవరైనా చేయడం జరిగిందా?
ఇంతకుముందుకు ఎవరు లేరు మా కుటుంబం నుండి. కాకపోతే నేను గత రెండు వేల ఒకటి నుండి తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటూ కేసీఆర్ అడుగుజాడల్లో ఉద్యమంలో పాల్గొన్నాను. రెండు వేల ఒకటి నుండి బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నాను. రెండు వేల నాలుగులో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడిగా అవకాశం కల్ కల్పించారు నాకు. రెండు వేల నాలుగులో బీఆర్ఎస్ గుర్రంపోడు మండల శాఖ నుంచి అధ్యక్షునిగా ఎన్నుకొని ఎన్నుకున్నారు.
ఓకే
ఆ విధంగా రెండు వేల ఆరులో స్థానిక సంస్థల ఎలక్షన్లో మొట్టమొదటి జిల్లాలోనే మొట్టమొదటిసారి ఎంపీడీ స్థానాన్ని కైవసం చేసుకుని టీఆర్ఎస్ పార్టీ నుండి ఎంపీడీ స్థానాన్ని గుర్రంపోడు మండలం కైవసం చేసుకుంది.
ఓకే
ఆ రోజు చామలేడు నియోజకవర్గంలో స్థానిక సంస్థలలో కేసాని కల్పన మా భార్య గారైన ఉమెన్స్ రిజర్వేషన్లో ఆమెకు ఛాయిస్ రావడం వల్ల ఆమె నిలబెట్టడం జరిగింది.
ఓకే
ఆమె అత్యధిక మెజార్టీతోటి గతంలో టీడీపీ, కాంగ్రెస్, బీజేపీ, బీఎస్పీ ఐదు పార్టీలు చేసిన అసలు గుర్రంపోడు మండలంలో బీఆర్ఎస్ పార్టీ లేని దానిని ఒక ఎంపీటీసీ స్థానాన్ని ఎన్నుకునే విధంగా నేను మండలాధ్యక్షునిగా మా ఉద్యమకారులు రఘుమారెడ్డి అయితేంది, మిగతా కొంతమంది నాయకులు అందరం కలిసి కృషితోటి గుర్రంపోడు మండలంలో తెలంగాణ రాష్ట్రం రాకముందుకే తెలంగాణ రెండు వేల ఆరులోనే తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలు ఊగించి రెండు వేల ఆరులో నల్లగొండ జిల్లా ఎన్జీ కాలేజీలో టీఆర్ఎస్ ఎంపీడీసీగా చామ్లేడు స్థానాన్ని కైవసం చేసుకున్నాం.
అండి వెంకటరెడ్డి గారు, గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండడం జరిగింది. తర్వాత మళ్ళీ మరి ఇప్పుడు సంవత్సరంన్నర కాలంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. మరి అప్పుడు ఇప్పుడు ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు?
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులు, వికలాంగులు, వృద్ధులు ప్రతి ఒక్కరూ అణగారిన వర్గాలు అన్నీ కూడా, బడుగు బలహీన వర్గాలు అన్నీ పది సంవత్సరాల్లో చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. గత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన పదహారు నెలల్లోనే రైతు బంధు లేక రైతులు అవస్థ పడుతున్నారు. ధాన్యం కొనలే కొన కొనుగోలు లేక దా రైతులు ఇబ్బంది పడుతున్నారు. ధాన్యం కొనుగోలుకు ఐదు వందలు బోనస్ ఇస్తా అని బోనస్ ఇవ్వకపోవడం, కళ్యాణ లక్ష్మి ఇస్తాము తులం బంగారం ఇస్తామని కళ్యాణ లక్ష్మి ఇవ్వకపోవడము, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నామని చెప్పి ఈ గుడిసె ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళ పార్టీ వాళ్ళకు వాళ్ళకే పెట్టుకోవడం, ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. కాబట్టి గవర్నమెంట్ మీద రైతులకు ప్రతి ఒక్కరికి, ఉద్యోగస్తులతో సహా ఈరోజు ఉద్యోగస్తులతో సహా ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన పదహారు నెలల్లోనే వ్యతిరేకత సంపాదించుకోవడం జరిగింది. మేము ప్రతిపక్షాల్లో మేము మాట్లాడడం కాదు, ఆ రైతులు జనాలే ప్రజలే ఓట్లు వేసిన ప్రజలే వాళ్ళను చీదరించుకునే పరిస్థితి ఏర్పడ్డది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము జూలైలో మరి స్థానిక సంస్థల ఎన్నికలు మళ్ళీ నిర్వహించాలనుకుంటుంది. ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ గ్రామం నుంచి మీరు మరి సర్పంచ్గా కానీ పోటీ చేసే అవకాశం ఉందా? ఉందా?
స్థానిక సంస్థల ఎలక్షన్లు ఒకవేళ పెడితినా కానీ ఇక్కడ వచ్చిన రిజర్వేషన్ ప్రకారం మా సంబంధించిన అభ్యర్థులైన ఎంపీటీసీ పరిధిలో అభ్యర్థులైన గ్రామాల అభివృద్ధి సంబంధించి గ్రామ పంచాయతీ సంబంధించిన వ్యక్తులైన ఎవరైనా అలా ఒగోలకగా గెలిచే విధంగా ఈరోజు ఉన్నది. నేనే చేస్తా అని కాదు, ఎవరు చేసినా గెలిచే విధంగా ఉంది.
ఓకే
మా బీఆర్ఎస్ పార్టీ అఖండ మెజార్టీ గుర్రంపోడు మండలంలో చూపిస్తుంది. మేము ఎంపీ ఎంపీపీని కైవసం చేసుకుంటాం, జెడ్పీటీసీ జెడ్పీటీసీని కూడా కైవసం చేసుకొని నిరూపిస్తాం.
ఓకే
ఇది గుర్రంపోడు మండలంలో బీఆర్ఎస్ పార్టీ గొప్పతనం అనే కాదు, ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతనే బీఆర్ఎస్కు శ్రీరామ రక్ష అవుతుంది ఈరోజు.
ఓకే ఓకే. మరి మీరు ఇక్కడ ఈ వట్టికోడు గ్రామంలో ఈ ఇంకా ఏమైనా నీళ్ళు సమస్యలు ఉన్నాయంటారా?
ఒట్టికోడు గ్రామంలో గత ఐదు సంవత్సరాల ముందు సర్పంచ్గా గెలిచిన మా అన్నగారు బీఆర్ఎస్ పార్టీ నుండి నోముల భగత్ ఆధ్వర్యంలో ఒక డెబ్బై లక్షల ఎనభై డెబ్బై లక్షల సీసీ రోడ్లు మంజూరు చేయించాము, సీసీ రోడ్లు వేయించాము.
ఓకే
లిఫ్టు అంతకుముందుకు లిఫ్ట్ మేము ఎంపీటీసీ ఉన్నప్పుడు లిఫ్ట్ శాంక్షన్ చేయించుకున్నాము. అది కాకుండా మా గ్రామానికి ఈ ఒక డాంబర్ రోడ్ ఒక్కటే మాకు క్షీణిగా ఉంది. ఆ డాంబర్ రోడ్డు కూడా నోముల భగత్ ద్వారా ద్వారా ఒక రిపేరింగ్ పెట్టుకున్నాం, కానీ దాని శాశ్వత పరిష్కారం సంపాదించలేకపోయినాం. అదొక్కటే మాకు కొద్దిగా బాధగా ఉంది. అది ఒక రోడ్డు వస్తే ఈ చండూరు టు గుర్రంపోడు రెండు మండలాలకు అనుసంధానమైన దగ్గర పదహారు పదిహేను కిలోమీటర్ల దూ దూరంలోనే డిస్టెన్స్ ఉంటుంది.
ఓకే ఓకే
దీన్ని కలిపితే చాలా మంచిగా ఉంటుందని ఇది ఏ ప్రభుత్వం ప్రభుత్వం స్థానిక సంస్థల్లో మేము గెలిచినా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎమ్మెల్యే గారైనా, పద్దెనిమిది శాఖలు మంత్రి చేసిన జానారెడ్డి గారైనా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్న ప్రజలు కూడా ఓట్లు వేశారు. వీరిని కొద్దిగా ఈ రోడ్డును బాగు చేస్తే కొద్దిగా అందరికీ సహకారం ఉంటుందని తెలియజేస్తున్నాను.
ఓకే అండి. ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా ఒట్టికోడులో మంచినీటి సమస్య ఏం లేదంటారు?
మంచినీటి సమస్య ఎలాంటిది లేదు. గతంలో రవీంద్ర కుమార్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆరు లక్షల రూపాయలతోటి నేను ఆ రోజు ఎలాంటి హోదాలో లేను, అయినా కానీ ఓ బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ నాయకునిగా ఉన్నా ఆ రోజు రవీంద్ర కుమార్ గారికి సపో ఎమ్మెల్యేగా సపోర్ట్ చేసినందుకు ఆయన రెండు మోటార్లు నాకు శాంక్షన్ చేశాడు. ఆయే కెనాల్ నుంచి పైప్ లైన్ వేసి వాటర్ ఇటు పెట్టినాము. కేసీఆర్ వచ్చినాక కృష్ణా వాటర్ జలాలు అందించడం వల్ల వాటర్ ప్రాబ్లం అయితే మా కాడ ఏం లేదు, డ్రైనేజీ వ్యవస్థ ప్రాబ్లం లేదు.
ఓకే, ఒక రోడ్డు.
ఏమైనా మాకు ఒక మెయిన్ రోడ్డు చండూరు గుర్రంపోడు టు చండూరు ఈ రోడ్డు ఒకటి సమస్యగా ఉంది. ఇది ఒకటి పూర్తి చేసుకొని అదేవిధంగా లిఫ్ట్ కూడా కొద్దిగా మోటార్లు రిపేరింగ్ ఉన్నాయి చాలా, అవి ఇప్పుడు పది ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అవుతుంది. కాబట్టి దాన్ని కూడా బాగు చేసుకొని ఆ చెరువును నింపుకునే విధంగా రైతులకు అందరికీ సహకారం అయ్యే విధంగా చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే అండి. వెంకటరెడ్డి గారు, మీరు ఒకవేళ సర్పంచ్గా గెలిచిన తర్వాత మరి ఎవరి సహకారంతో ఇక్కడికి నిధులు తెద్దాం అనుకుంటున్నారు?
మాకు ఉన్న నాకు ఉన్న ప్ర పరిచయాలు అయితేంది కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళతోటైనా మంచిగానే ఉన్నాయి. నాకు టీఆర్ఎస్ ప్రభుత్వంలో మా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, జగదీష్ గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారు, ఎంసీ కోటిరెడ్డి గారు, నోముల భగత్ గారు, వీరందరి ఆధ్వర్యంలో మేము నిధులు తెచ్చుకుంటాం, మా గ్రామ అభివృద్ధిని చేసుకుంటాం, నా ఎంపీటీసీ పరిధిని కూడా మేము డెవలప్ చేసుకుంటామని తెలియజేస్తున్నాం.